Hi, welcome to Prajagalam. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు. అందరూ కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి కొరకే మనం డిస్కషన్ చేసుకుంటున్నాము, చర్చిస్తున్నాము. అన్ని పేపర్లో కానీ మొత్తం ఇండియా వైడ్గా అదే వస్తుంది. కానీ కల్తీ నెయ్యి ఎందుకు చేశారు? హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక తిరుపతి దేవస్థానాన్ని అప్రదిష్ట పాలు చేస్తే హిందువులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకుండా చేద్దామని చేశారా? లేకపోతే ఆ కల్తీ నెయ్యిలో ఏదైనా కలిపి ఎవరెవరు ప్రసాదాలు తిన్నారో వాళ్ళకి ఏదైనా జరగాలని చేశారా? అసలు ఎందుకు చేశారు అన్నది ఎవరు అసలు మిలీనియం చర్చ అది. ఎందుకంటే కల్తీ నెయ్యి చేశారు, కల్తీ నెయ్యి చేశారు, అందులో ఆవుల ఇవి జరిగిందా గోవులు అవన్నీ కాదు, ఇక్కడ కల్తీ అయ్యిందా లేదా అనేది కావాలి. అసలు ఎవరితో అప్పుడు మాట్లాడిపించారు? దుర్గగుడిలో సింహాలు కనపడకపోతే ఎవరితో మాట్లాడిపిస్తున్నారు అప్పట్లో? కొడాలి నాని, కొడాలి నాని ఒక హిందువు, అట్లా వాళ్ళతోనే మాట్లాడిపించారు తప్ప ఒక వైవి సుబ్బారెడ్డి లేకుంటే అవినాష్ రెడ్డి వాళ్ళెవరితో మాట్లాడలేదు. ఎంతసేపు ఏదైతే ఒక సామాజిక వర్గాన్ని, ఒక కులాన్ని తిట్టాలంటే ఆ కులం వాళ్ళని కూర్చుని పెట్టి వాళ్ళతోనే తిట్టించడం జరగడం, లేకపోతే చౌదరీసు వాళ్ళది కమ్మాలని వాళ్ళది ఎవరైతే ఉన్నారో వంశీ, వల్లభనేని వంశీ వాళ్ళతో తిట్టించడం ఇట్లా జరిగింది. కానీ చాలా తెలివిగా అసలు మనం చూసుకుంటే విజయనగరంలోన ఉన్న రాముల వారి దేవస్థానంలో తలకాయ తీసేసి ఆ విగ్రహాన్ని కింద ఎక్కడో పడేసారండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన పర్యటనకి వెళ్తే పర్యటనకి వెళ్లకుండా చేసి ఆ రోజు ఎంత హడావుడి చేశారు. ఎవరు? మన ముసలి తాత. అలాంటి ఆయనకున్న సెక్యూరిటీ ఏంటి, ఆయనకున్న Z+ category ఏంటి, మరి ఈయనకున్నది ఏంటి, ఆ రోజు ఎంత హంగామా చేశారు. అలాంటిది ఒకటి కాదు రెండు కాదు, అంతర్వేదిలో మన రథాలు తగలపడడం ఏంటి, ఇట్లా వందలాది వేలాది దేవస్థానాల మీద దాడులు జరిగాయి, హిందువుల మీద దాడులు జరిగాయి. ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. దానికి కారణాలు ఏంటంటే వైసీపీలో ఉన్న కరుడుగట్టిన హిందువులు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇస్తే తప్ప, జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే తప్ప మాట్లాడలేని కొంతమంది, వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. దయచేసి మన మనోభావాలను దెబ్బతిని మనం పూర్తిగా అంతమైపోయి క్రిస్టియన్స్లో అంటే అన్ని మతస్థులో కలవడానికని ఒక ప్లాన్ ప్రకారంగా 2019 2024 వరకు ఆ పరిపాలన జరిగింది అనడానికి ఎవరైనా లేదు అని చెప్పగలరా వైసీపీలో ఉన్నవాళ్ళు? ఇకపోతే తిరుమల లడ్డు కొరకు వచ్చి కొన్ని వార్తలు చదివినాక మిగతా విషయాలు చెప్తా. ఇలా పాపం తలా పిడికెడు అన్నట్లు అనేక నిర్లక్ష్యం, అలసత్వం, కుట్రలే కల్తీ నెయ్యి కారణమయ్యాయి. ఎవరికి వారు వదిలేయడంతో రసాయన మిశ్రమే నెయ్యి పేరుతో తిరుమలకు చేరుకుంది.
ఒక బోలేబాబా డైరీకి ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళు ఫస్ట్ ఇది మంచిది కాదని చెప్పి క్యాన్సిల్ చేసినాక ఆయన వేరే పేరు మీద మళ్ళీ తిరుమల దేవస్థానానికి ఎంటర్ అయ్యారో, అసలు ఆ డైరీకి పాల ఉత్పత్తులు లేదు, పాల కేంద్రాలు లేవు, మరి ఆ డైరీ ఎలా వచ్చింది, ఏంటి పరిస్థితి అని తెలియకుండా ఇచ్చిరా. కొంత కోట్ల మంది ఒక భారతదేశంలో కాదు విదేశాలకు కూడా పంపిణీ అయ్యే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట లడ్డు. ఆ లడ్డు ఇలా చూస్తే ఆ నెయ్యి, ఆ వాసన వచ్చి అలా గుమగుమలాడే నెయ్యిని తిరుమల లడ్డు ఎవరిచ్చినా సరే చెప్పులు కింద పక్కన పెట్టేసి ఇలా తీసుకొని మనము కళ్ళకు అద్దుకొని తింటాం. అలాంటి లడ్డు కల్తీ చేయడానికి కారణం ఏంటంటే, నాకు తెలిసి నేను సొంతంగా, ఇది ఎవరికి సంబంధించింది కాదు, నా ఆలోచన ప్రకారంగా హిందువు అనే ఉండకూడదు అనే కుట్రతో జరిగిన ఈ యొక్క కల్తీ వ్యవహారం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏమొస్తుంది, శ్రీశైలం లడ్డు కూడా ఆ టైంలో ఆలే బోలేబాబా పేరుతో వేరే పేరుతోటి కాంట్రాక్ట్ ఇచ్చి అది కూడా లడ్డు కూడా కల్తీ జరిగింది అని స్పష్టమవుతుంది. అలా ఎన్ని దేవాలయాలు, మన దేవాలయాల మీద ఎందుకు ఈ దాడులు, మళ్ళీ వీళ్ళందరూ సపోర్ట్ ఏంటి, ఈ జోగి రమేష్ ఏంటి, అంబటి రాంబాబు ఏంటి, వీళ్ళందరూ ఒకరు కాదు ఇద్దరు కాదు. మీరు హిందూ బొట్టు పెట్టుకున్న ఉన్న ముసుగులో ఉన్న అన్య మతస్థుల లేకపోతే హిందువులుగా పుట్టిన మనము, నేను వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆ పార్టీ తీరు తెన్నులు ఎలా ఉందంటే అప్పుడు 2019 నుండి 24 వరకు ఎన్ని అసలు దేవాలయాల మీద, పంతుల మీద, ప్రతి ఒక్కరి మీద దాడులు మనకి ఎంత దారుణంగా జరిగాయో మనకు తెలుసు ఆ విషయం. అలాంటిది ఇప్పుడు ఈ లడ్డు తయారీ కేంద్రం ఇది తిరుమల తిరుపతి దేవస్థానం మనకి ప్రపంచంలోనే రెండవ అనేది అతి అంటే భక్తులు రోజు 70,000 నుంచి 1,00,000 మంది వరకు కూడా వెళ్ళి, అంటే ఇప్పుడు వాళ్ళు వదిలేస్తే వాళ్ళకి నిజంగా దర్శనాలు జరుగుతున్నాయంటే రోజుకు 2-3 లక్షల మంది వెళ్తారు. అక్కడ దర్శనాలు ఉండవు, కాలినడకన వెళ్తే ఉచిత దర్శనం దొరుకుతుందా దొరకదు, 300 రూపాయల దర్శనం ముందు బుక్ చేసుకోవాలా, ఇవన్నీ కలిసి ఆ సిస్టమేటిక్గా ఉంది కాబట్టి 70,000 80,000 మంది ఎంత లేకుంటే కనీసం రోజుకు 5 లక్షల మంది వెళ్తారు. అది ప్రపంచంలో నెంబర్ 2 ఆదాయం కూడా మనకి ఇది అసలు బుర్ర పెట్టలేదు. 2020లో మరోసారి నిపుణుల కమిటీ ఏర్పాటు చేశారు. అప్పటి తర్వాత టెండర్ నిబంధనలను సడలిస్తూ సిఫార్సు. అప్పుడు 2020లో ఎందుకు వేసారు? అప్పుడు ఒక చిన్న విషయం బయటకు వచ్చి కల్తీ లడ్డు జరుగుతుందని చెప్పి పేపర్లు అన్నింటిలో వస్తే అప్పటికప్పుడు ఇమీడియట్గా ఎవరికైతే బోలేబాబుకి ఇచ్చారు క్యాన్సిల్ చేశారు. కానీ మళ్ళీ ఆయనే వేరే పేరు మీద వచ్చారు. హేతుబద్ధత వివరం లేకుండా నివేదిక, దానిని గుడ్డిగా ఆమోదించిన ఉన్నతాధికారులు. ఎందుకంటే అప్పుడు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ బొట్టు వెనకాల, బొట్టు ముందు మనకు కనబడుతుంది హిందూ మతము, వెనకాల వాళ్ళు వేరే అన్య మతం. దానివల్ల వాళ్ళు ఏంటి, ఎంత ఉంది 300 రూపాయల దర్శనం ఉందా, 1000 రూపాయలు చేసి, కళ్యాణం ఎంత ఉంది 1500 ఉందా, 5000 చేయి, తోమాలు ఎంత ఉంది 300 ఉందా, 500 ఉందా, 3000 చేసి. మా దేవాలయాలకు వచ్చి మీ ప్రతాపాలు ఏంటి సుబ్బారెడ్డి గారు? మీకు ఆ భగవంతుడు లేకపోతే మీ జీసస్ కొంతకాలం ఆ దేవుడు సన్నిధిలో ఉండని పంపించినప్పుడు, ఆ సన్నిధిలో ఉండడానికి మీకు అర్హత కలిగించినప్పుడు మీరు చేయాల్సిన పూర్తి బాధ్యత నిబద్ధతతోటి, మనిషి మానవ జన్మగా హిందువులైన మనుషులే కదా, వాళ్ళని ఏ విధంగా మనం చూసుకోవాలి, వాళ్ళు కూడా ఒకప్పుడు మేము కూడా హిందువులే కదా అనుకోవాలి. రాజారెడ్డి గారు, రాజారెడ్డి గారు నాన్నగారు, ఏదో ఇందాక ఏదో వీడియో చూశాను, ఎవరు మనం గోరంట్ల మాధవ్, ఆయన బట్టలిప్పి న్యూడ్గా మహిళలతో డ్యాన్స్ చేస్తారు కానీ ఆయన ఆపుతాడు. మా జగన్మోహన్ రెడ్డి గారి పేరు జగన్మోహన్ రెడ్డి, మా రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ నాయన పేరు రాజారెడ్డి, వాళ్ళ నాయన పేరు వెంకటరెడ్డి. కానీ చంద్రబాబు, లోకేషు, ఖర్జూర నాయుడు అని ఉంది కానీ ఎక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకోలేదు. అక్కడ ఏ లెటర్తో వస్తాయో ఆ లెటర్తో పేర్లు పెడతారు. రెండోది, వాళ్ళకున్న భక్తి, కుటుంబ భక్తి మీకున్నదా? మా కలియుగ వెంకటేశ్వర స్వామి మా ఇంటి ఇలవేలు పని చంద్రబాబు చెప్పాడని చెప్పి ఇంత మాటలు మాట్లాడుతున్నారు కదా. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి, రాజారెడ్డి గారి దగ్గర నుండి చరిత్ర తీస్తే మేము చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ. అర్థమైందా? ఎవరెవరు ఏ కథలు చెప్పి అన్నీ చెప్పాయి, వాళ్ళ పేర్లతోనే అయిపోద్ది. వెనకాల ముందు పుస్తకం ఒక బుక్ పట్టుకొని వస్తారు చూసినావా, ఆ బుక్లో ఉంటుంది తిరుమల తిరుపతి దేవస్థానం నిజంగా అందులో ఉందా లేకపోతే ఈ బుక్లో ఇంకేముందా అని ఒకసారి ఆలోచించండి. అట్లనే మాజీ ఎంపీ భరత్ కూడా ఏదేదో మాట్లాడుతున్నారు. మీరు ఏం మాట్లాడినా సరే మీరు నిజంగా పూర్తిగా మారిపోయండి. మారిపోయి ఒక బుక్ పట్టుకొని తిరగండి, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ ముసుగులో ఉండి ఇంత పాపాలు చేయొద్దు. మైసూరు ల్యాబ్ ధృవీకరించిన అలసత్వం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సిట్ అధిపతి నివేదిక. ధర్మారెడ్డి, సింగాల్, బాలాజీపై చర్యలు సిఫార్సు. అప్పుడే చెప్పారు, ధర్మారెడ్డి, ఈవో సింగాలు ప్లస్ బాలాజీపై చర్యలు తీసుకోమని సిఫార్సు చేసిన అప్పుడున్న ప్రభుత్వం ఏంటి, చేయించింది వాళ్ళే కాబట్టి ఎలాంటి చర్యలు లేవు. ఎలాంటి సాంకేతిక విశ్లేషణ చేయకుండా, డైరీలను పరిశీలించకుండా, హేతుబద్ధత లేకుండా నెయ్యి టెండర్లను నిబంధనలను సరళీకరిస్తూ చేసిన సిఫార్సును అప్పటి అదనపు ఈవో ధర్మారెడ్డి, ఆర్థిక సలహాదారులు బాలాజీ, ఈవో అనిల్ కుమార్ సింగాల్ ఏమాత్రం బుర్ర పెట్టకుండా ఆమోదించారు. దీని కారణంగానే కల్తీ నెయ్యి సరఫరాకు ఆస్కారం కలిగింది. 2020లో టీటీడీ నియమించిన కమిటీలో టీటీడీ ఉన్నతాధికారులు ఐఐఎం లఖనవూకు చెందిన ఎస్ వెంకటరమణయ్యను నిపుణులు కమిటీలో నియమించారు. ఆయనకు పాల ఉత్పత్తుల గురించి ఏమీ తెలియదు. విజయభాస్కర్ రెడ్డి అనే మరో నిపుణుడు 2019లో ఏర్పాటు చేసిన కమిటీలోను సభ్యుడు. అప్పుడు టెండర్ నిబంధనలు కఠినంగా ఉండాలని సిఫారసు చేసిన ఆయన 2020లో మాత్రం సడలింపులకు సరే అన్నారు. ఎందుకు? తప్పదు. అక్కడ ఉన్న వాళ్ళు నిజంగా దైవభక్తి, దేశభక్తి ఉంటే ఆ పని చేయరు. ఇది ఆంధ్రజ్యోతి అంత మొత్తం మనం చదువుతుంది. తిలాపాపం తలా పిడికెడు అన్నట్లుగా అనేక నిర్లక్ష్యాలతో వదిలేయడం జరుగుతుంది.
రసాయన మిశ్రమే నెయ్యి పేరుతో తిరుమలకు చేరుకుంది. అరకొర జ్ఞానంతో కమిటీ ఇచ్చిన సిఫార్సులు మొదలుకొని ఫిర్యాదులు వచ్చినా పట్టించుకొని నాటి ఈవో ధర్మారెడ్డి వరకు అనేక మంది ఇందులో భాగస్వాములు అయ్యారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఏర్పడిన సిట్ స్పష్టం చేసింది. సిట్ అధిపతి సిబిఐ జాయింట్ డైరెక్టర్ వీరేష్ ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఈ విషయం తెలిపారు. నెయ్యి నాణ్యతను గాలిలోకి వదిలేశారు, కల్తీ ఆస్కారం కల్పించారు, ప్రమాణాలకు తూట్లు పొడిచారు. టీటీడీ ఉన్నతాధికారుల నిర్లక్ష్యమే కల్తీ నెయ్యి కారణం అని తెలిపారు. అప్పటి TTD chairman YV Subbareddy, EO Anil Kumar Singhal అదనపు ఈవో వీళ్ళందరూ కలిసి వీటికి ముఖ్య కారకులయ్యారు. అవును, తప్పు చేశాం. ఎవరు చెప్పారు? అసలు చిన్నప్పన్న అయిన వ్యక్తి కానీ నాడు సుబ్బారెడ్డి పిఏగా ఎన్నో అక్రమాలు, కల్తీ నెయ్యి సహా ఇతర వ్యవహారాల్లో పాత్ర ఈ చిన్నప్పన్న ఒప్పుకొని నేను 70 లక్షల వరకు లంచం తీసుకున్నాను వాళ్ళ దగ్గర, భోలేబాబా దగ్గర నుండి నేను 30 లక్షల వరకు కడతానని చెప్పి. అంటే పరకామణి కేసులో వందల కోట్లు దొంగతనాలు చేస్తారు, వందల కోట్లు మరి మేము క్షమించమని చెప్పి ఏంటంటారు కాంప్రమైజ్ చేసుకొని వీళ్ళు మళ్ళీ టీటీడీ కట్టేస్తారు. కానీ వీళ్ళకి శిక్షలు ఉండవు, ఎందుకంటే అది వైసీపీ ప్రభుత్వం అంతే. అది చిన్నప్పన్న. నిందితుల డైరీ ఎక్స్పర్ట్ సురేంద్రనాథ్ ప్రోటోకాల్ దర్శనాలు మర్యాదలు మురిసి తప్పు చేశానని విలవిల కోర్టులో నేరం అంగీకరించిన టాప్ సైంటిస్ట్, రసాయన సరఫరా వ్యాపారి బోలేబాబా డైరీ ఉద్యోగి సైతం నేరాంగీకారం. ఇంకొక విషయం, మన రోజా గారు ఉన్నారు కదా, మాజీ మంత్రి గారు. అమ్మ, మీరు నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం కొరకు జోగి రమేష్ ఇంట్లో మాట్లాడారు కదా, అది మీకు వర్తిస్తుంది, టీడీపీకి వర్తిస్తుంది అనుకు మీరు అనుకుంటుర్రు. మీరు నిజంగా బొట్టు పెట్టుకున్న హిందువులు కదా, మీరు నిజంగా మనసు ఆలోచించి ప్రోటోకాల్ దర్శనాలు మీకున్న మంత్రి పదవిని ఉపయోగించుకొని ఆ 5 సంవత్సరాల్లో ఎన్ని అక్రమాలు చేయించారు, ఎన్ని డబ్బులు దండుకున్నారు, అసలు మీ సొంత ఫోటోగ్రాఫర్ ఒకరు ఆయన టీటీడీ తిరుమల పైకి వచ్చి సిలువ వేసుకొని ఫోటోలు తీసి వేసేవాడు కదా. అసలు మీరు మీ దర్శనాల వల్ల మీరు సపరేట్గా ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అన్నది కూడా బయటకు వస్తుంది కదా. మీరు బొట్టు పెట్టుకొని హిందువుగా ఉన్న మీరు నిన్న జోగి రమేష్ ఇంట్లో మాట్లాడిన మాటలు చూస్తే అది మీరు మిమ్మల్ని మీరు అనుకున్నారు, కొన్ని ఛానళ్ళు పెట్టాయి, కానీ మీరు పూర్తి వీడియో వచ్చినాక లేదు అది మొత్తం నేషనల్ వైడ్కి వెళ్ళిపోయింది జోగి రమేష్ అనడం. వెళ్ళిందమ్మా, ఇది నేషనల్ వెళ్ళే కాదు, ప్రపంచం మొత్తం తిరుగుతుంది. అది ప్రపంచంలో 2వ స్థానంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం అనుకున్నంత చరిత్ర మీకు తెలుసు, కానీ మీకు తెలియనట్టు మర్చిపోతున్నారు. మిమ్మల్ని ఆ భగవంతుడికి క్షమించడు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జోగి రమేష్ అంటే అన్ని మతస్థుడు కాబట్టి ఆయన ఎన్నో మాట్లాడతారు, కానీ మీరు కూడా మారేమో మాకు తెలియదు. అయితే తిరుమల నెయ్యి కేడీలు గుట్టు విప్పిన సిబిఐ సిట్ చార్జ్ షీట్.
తప్పు చేసి బుకాయింపు వైసీపీ నేర ప్రవృత్తి ఇదే చంద్రబాబు. వాళ్ళు తప్పు చేసి మన మీదకి నెట్టేశారు. లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు లేదని సిట్టు పేర్కొన్నట్లు వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది. అయితే ఇక్కడ అంబటి రాంబాబుకి ఎందుకు అరెస్ట్ చేయడం జరిగిందంటే, అంబటి రాంబాబు అంటే ఎవరు, వీళ్ళు సిద్ధము అవన్నీ వైసీపీ వాళ్ళు ఏదో అవి పెట్టుకున్నా మేము చాలా నీతిమంతులము, అసలు ఆవు కలేబారాలు కలవలేదు నెయ్యిలోనా అని. అరే నాయనా, మీకు బుర్ర ఉందా? వైసీపీ వాళ్ళకి అడుగుతున్నా. ఎస్, కలవలేదేమో, పాలే లేనిది నెయ్యి ఎలా వచ్చింది? మిగతావన్నీ ఎలా వచ్చింది? అసలు నెయ్యి ఎలా తయారు చేశారు? ఇది కల్తీ కాదా? అది ఆలోచించరా మీరు? కల్తీ అంటే ఏంటి? జంతువుల కలేబారం తీసిందే కల్తీనా? అసలు పాలే లేవు, వెన్నే లేదు, నెయ్యి ఎలా వచ్చిందిరా మొగుడా అంటే ఇన్ని వందల వేల కోట్ల లడ్డూలు తయారు చేశారు, అది మీకు తెలియట్లేదా? మేము మంచి చేసాము, మా దీంట్లో జరగలేదు, ఆవు కలేబారాలు లేవు, జంతు కలేబారాలు లేవు. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? అందరూ హిందువులే కదా, ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్, సజ్జల రామకృష్ణ ఇచ్చిన ప్రెస్ నోట్ చదువుకున్న ప్రతి ఒక్కరు చెప్తున్నా, తిరుమల తిరుపతి వెంకటస్వామి స్వామి మిమ్మల్ని ఎవరిని, మీకు మీ కుటుంబాలను ఎవరిని కూడా వదిలిపెట్టడు. ఇంకా 3 ఏళ్ళలో ఏం జరగాలో ఆ భగవంతుడే చూసుకుంటాడు. మాట్లాడిన ప్రతి ఒక్కరికి తగులుతుంది. 10కి పైగా రాష్ట్రాల పరిధిలో తనిఖీలు, 5 రాష్ట్రాల నెట్వర్క్ గుర్తింపు, చుక్క పాలు లేకుండా నెయ్యి తయారీ. అది సిట్ ఇచ్చిన రిపోర్ట్. జంతువు కలేబారులు ఉన్నాయని లేవని చెప్పినంత మాత్రాన శంకలు గుద్దుకోవడం కాదు. ఒక్క చుక్క పాలు లేకుండా మీరు నెయ్యి తయారు చేశారంటే ఆయన ఎవరు, మీ జగన్మోహన్ రెడ్డి ప్రసాదం ఎలా తింటారంటే తీర్థం తాగుతారు. ఆ వెనక నుంచి వైఎస్ భారతి గారు ఏం చేశారు, ప్రసాదం ఇస్తే ఆ ప్రసాదం వాళ్ళ గన్మెన్కి ఇచ్చేస్తే అలా పేపర్స్ తుడిచేసి ఇలా అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఫాదర్ ఎలా తిన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇట్లా లడ్డు ఓపెన్ చేసి ఇట్లా తీసి అట్లా తీసి అట్లా తీసి అక్కడ జీడిపప్పు తీసి ఇలా తిన్నాడు. కళ్ళు కద్దుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అన్నారు కదా కళ్ళు కద్దుకొని తింటారని, అద్దుకోలేదు మీ డాడీ. ఆ వీడియో కూడా వేస్తాం కావాలంటే చూడండి, అందరికి తెలుసు అది. భోలేబాబా డైరీ కేంద్రం దందా సహకార డైరీలను తప్పించుకోవడానికి టెండర్ నిబంధనల్లో సవరణలు, సరఫరాదారులు, మధ్యవర్తులు, అధికారులు, ప్రైవేటు భయం, నిర్ధారణ ఛార్జ్షీట్లో సంచలన నిజాలు. ఇది సిట్ రిపోర్ట్. ఇంకా శంకలు గుద్దుకొని ఎవరు మాజీ ఎంపీ మార్గాని భరత్, నీకు ఇంకా వయసు ఉంది, ఒకసారి ఎంపీగా అయినావు, పార్టీ ఏదైనా సరే రాజకీయం సరిగ్గా చేస్తే మళ్ళీ రాజకీయాల్లో ఉంటారు తప్ప పార్టీని నమ్ముకొని ఉండడం కాకుండా మీ సొంతంగా మీకు ఒక రాజకీయ అనుభవం ఉంటే రేపు భవిష్యత్తులో మీరు ఇండిపెండెంట్ గెలిచే స్థాయిలో ఉండాలి తప్ప ఏదో స్క్రిప్ట్ వచ్చిందని ఏదో మైకిల్ ముందు మాట్లాడకపోతే రేపు పొద్దున్న టికెట్ రాదని ఇప్పుడు ఎవరెవరైతే మైకిల్ ముందు మాట్లాడుతున్నారో ఆ గోరంట్ల మాధవ్తో పాటు అందరూ కూడా ఆలోచించండి. ఎస్, ఖండించండి, తప్పు లేదు. చంద్రబాబు నాయుడు తప్పు చేసి చంద్రబాబు తప్పు చేసింది చెప్పండి. టీడీపీ కూటమి పార్టీ తప్పు చేసిందంటే తప్పు చేసింది చెప్పండి. అంతేగాని అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, అది నెయ్యలేదు, మా జగన్మోహన్ రెడ్డి తాత పేరు వెంకటరెడ్డి, ముత్తాత పేరు వెంకటరెడ్డి, మేము పెట్టుకున్నాం. ఏం చేశారు పెట్టుకొని? ఒక బుక్ పట్టుకొని వెళ్తారు.
అది ఆలోచించండి ప్లీజ్, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎవరెవరు మాట్లాడతారో అక్కడ రోజా నుంచి, ఎందుకంటే జోగి రమేష్ మాట్లాడితే ఆయన బొట్టు పెట్టుకున్న హిందువు కాదు, కన్యమతస్థుడు. ఆయన మాట్లాడినా ఏం మాట్లాడినా అది భగవంతుడు చూసుకుంటాడు వాళ్ళకు కూడా. కానీ మీరు తప్పు చేస్తున్నారు, వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరు చెప్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇక మీద అలా తప్పు జరగవద్దు. ఇది ఓన్లీ మీరు మీ వరకే చూస్తున్నారు, హిందూలో ఉండకూడదు. 2024లో కూడా వైసీపీ గెలుచుంటే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి వాళ్ళ ఫాదర్ ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారో అప్పుడు 2 కొండలు చాలు, 5 కొండలు గవర్నమెంట్ తీసుకుంటుందని, అదే పరిస్థితి జరిగేది. అదే ఇప్పుడు కనకదుర్గమ్మ గుడిలో సింహాలకు పోయినా లేకపోతే కనకదుర్గమ్మ కానీ ప్రతిదీ అప్రతిష్ట చేయడానికి ఈ 5 ఏళ్ళు కూడా వాళ్ళకి ఇచ్చుంటే హిందువులు సగంకి సగం మంది ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే వాళ్ళు చెప్పినట్టు వినడం కానీ, మోకరిల్లం కానీ జరిగేది. ఆ భగవంతుడు, ఆ వెంకటేశ్వర స్వామి మళ్ళీ టీడీపీకి ఎందుకు కూటమికి ఇచ్చారంటే కూటమికి సపోర్ట్ చేస్తామని కాదు, మీరు చేసే తప్పులు చూసి భరించలేక. కానీ ఇన్నాళ్ళల్లో ఇంకా మీరు ఉన్నారు భూమి మీద అంటే ఎందుకో ఉన్నారు, మరి ఎందుకో అందరికీ ప్రజలకి మీ కొరకు తెలియాలి. హిందువులు మనోభావాలు దెబ్బతినడం కాదు, మీరు ఆ నెయ్యిలో ఇంకేదైనా రసాయనాలు కలిపిన దీంతో ఈ తిన్న వాళ్ళందరికీ పిల్లలు పుడతారా పుట్టారా లేకపోతే ఇంకోటి ఏదా ఏం చేయాలనుకున్నారని కూడా దీని మీద కూడా పరిశోధన చేస్తే బాగుంటుందని మా ఛానల్ కొనుక్కుంటున్నాం. అందరికీ నమస్కారం. నేను మీ దండుపాటి కోటేశ్వరరావు.